శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. పెద్దలకు, మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేనవ తేదీ సింహరాశి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆనందాన్నిచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగులకు అనుకూల కాలమనే చెప్పవచ్చు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలకమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. విజయ అవకాశాలు మెరుగవును. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలు సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడును. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగును. వృత్తి ఉద్యోగ రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. సింహరాశి వారు శని జపం చేయటం వలన శుభ ఫలితాలు కలుగును. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.